మా అడవిలో ఒక దయ్యం ఉంది, నేనున్నాలే పదమన్నాను. నా కుందేలు భయపడింది, కానీ నేను మాత్రం ధైర్యం చెప్పాను, ఉండున్నాలే పదమన్నాను. అరే జమ్మ చిక్క జమ్మ చిక్క జమ్మ చిక్క, అరే మల్లె మొగ్గ మల్లె మొగ్గ మల్లె మొగ్గ, దయ్యం ఉందా? అరే దయ్యం లేదా? అరే దయ్యం ఉందా? అరే దయ్యం లేదా? అరే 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 ఆ! అరే ఇవాళ భలే సంతోషంగా ఉంది, ఏంటిది? ఆ? అందరూ ఇక్కడ అడవిలో భలే సంతోషంగా పార్టీ చేసుకుంటుంటే ఈ నక్క బాబు ఇంకా ఏం చేస్తున్నాడు ఇక్కడ? పోయి పలకరిద్దాం, ఉం, పద వెళ్దాం. ఏంటి నక్క మామ ఎప్పుడు పూల వేసుకుంటూ భలే తిరిగేవాడివి, ఇప్పుడు ఏమైంది మరి దిగాలుగా కూర్చున్నావు? ఏంటి ఏమైంది చెప్పు.
ఏమీ లేదు కుందేలు, మమ్మల్ని అందరూ నక్కజిత్తులు మోసానికి ప్రతిరూపం అని అందరూ అంటూ ఉంటే నాకు చాలా దిగులుగా ఉంది. నేను ఎప్పుడైనా ఎవరినైనా మోసం చేశానా? నేను ఎంత మంచిదాన్ని, నువ్వే చెప్పు.
<laughs> నువ్వు మంచివాడివే నక్క మామ, కాకపోతే మీ పురాతన కాలంలో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చెబుతాను విను. అయితే ఒక చెట్టు దగ్గర ఒక నక్క కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తుందట. అప్పుడు అక్కడి నుంచి ఒక వెలక వెళ్తుంటే, నక్క మామ ఏమైంది మామ నీ కాలికి అని అడిగిందట. కుంటుతున్నావు ఏంటి అని అంటే ఆ నక్క మామ అందట, నా కాలికి ముళ్ళు గుచ్చుకుంది అని అన్నట. అరే మామ నీకు ఇంత కష్టం వస్తే నేను కష్టం చూస్తూ ఊరుకుంటానా చెప్పు, ఎక్కడుంది అని అడిగింది ఆ ఎలక. అయితే నేను తీస్తానని దగ్గరికి వెళ్ళి ఆ కాలి ముళ్ళు తీస్తుండగా మీ నక్క లటక్కనే మింగేసిందట. అంతే, ఆ లెక్కన అప్పటి నుంచి మీకు ఆ పేరు పాతకపోయింది. మీ జిత్తుల మారి వేషాలు అప్పటి నుంచి మీరే ఆ పేరు స్థిరపడిపోయింది. ఒకసారి చెడ్డ పేరు వస్తే ఎన్ని పనులు చేసినా ఫలితం ఉండదు, అది తెలుసా?
ఏ సమూహంలోనైనా లేదా ఏ కుటుంబంలోనైనా అందరూ మంచివారైనా ఎవరో ఒకరు తప్పు చేసినా ఆ చెడ్డ పేరు అడవికి వస్తుంది. దాని ఫలితంగా మిగతా వారు అనుభవించాల్సి ఉంటుంది. ఒక రకంగా ఇది బాధాకరమే. ఒక జిత్తుల మారి నక్క చేసిన పనికి నక్క జిత్తులు అని పేరు మా ఇంటికి స్థిరపడిపోయింది. చెడ్డ పేరు నుంచి బయటపడాలన్నా అది సాధ్యం కాదు. కథ ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you very much.
మా ఊళ్ళో ఒక నక్కుంది, అది చాలా మంచిది అన్నది. కాకపోతే నేనేమో దానికేమో జిత్తుల మారి వేషాలు ఉన్నాయి అన్నాను. దానికి నేను ఆ కథ చెప్పి దాని దగ్గర నుండి తప్పించుకొని ఉన్నాను.
చెమ్మ చెక్క చెమ్మ చెక్క చెమ్మ చెక్క, అరే మల్లె మొగ్గ మల్లె మొగ్గ మల్లె మొగ్గ, అరే చెమ్మ చెక్క అరే మల్లె మొగ్గ చెమ్మ చెక్క అరే మల్లె మొగ్గ. ఆహాహాహా. కథ సమాప్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you very much.
Thank you for watching Chandu Kilambis. Like, share, subscribe.